నమస్తే, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా 21వ తారీఖు నవంబర్ 2024, గురువారం. ఈ వీడియోలో మనం కోయంబేడు మార్కెట్లో కూరగాయల ధర ఎలా వెళ్ళినాయో ఈ వీడియోలో పూర్తిగా చూసి మనం తెలుసుకుందాం. పాలెం వంకాయ కిలో 25 రూపాయల నుంచి 30 రూపాయలు. ఉజాలా వంకాయ కిలో 15 రూపాయల నుంచి 20 రూపాయలు. వరి వంకాయ కిలో 12 రూపాయల నుంచి 15 రూపాయలు. చౌ వంకాయ కిలో 16 రూపాయల నుంచి 20 రూపాయలు. బాటిల్ బ్రింజాల్ కిలో 20 రూపాయల నుంచి 25 రూపాయలు. ముల్లంగి కిలో 15 రూపాయలు. క్యారెట్ కిలో 45 రూపాయల నుంచి 50 రూపాయలు. బీట్రూట్ కిలో 40 రూపాయలు. నూకల్ కిలో 40 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 35 రూపాయలు. వైట్ బీన్స్ కిలో 20 నుంచి 25 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో 25 రూపాయల నుంచి 30 రూపాయలు. సన్న చిక్కుడు కిలో 25 రూపాయలు. గోరు చిక్కుడు కిలో 25 రూపాయలు. క్యాబేజ్ 65 కేజీల బస్తా 950 నుంచి 1000 రూపాయలు. రెడ్ క్యాబేజ్ కిలో 20 నుంచి 25 రూపాయలు. గుమ్మడికాయ కిలో 12 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో 8 రూపాయలు. మునక్కాయ కిలో 35 రూపాయల నుంచి 40 రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పీసుల బస్తా 140 రూపాయల నుంచి 150 రూపాయలు. టెంకాయ కిలో 35 రూపాయల నుంచి 40 రూపాయలు. అల్లం కిలో 70 రూపాయల నుంచి 100 రూపాయలు. క్యాప్సికమ్ కిలో 50 రూపాయలు. రెడ్ క్యాప్సికమ్ కిలో 280 రూపాయలు. బజ్జీ మిర్చి కిలో 50 రూపాయల నుంచి 60 రూపాయలు. పల్లకాయ కిలో 15 రూపాయలు. బెండకాయ కిలో 40 నుంచి 45 రూపాయలు. పచ్చిమిర్చి కిలో 30 నుంచి 35 రూపాయలు. పొటాటో కిలో 50 రూపాయల నుంచి 55 రూపాయలు. టమాటో చెర్రీ కిలో 70 రూపాయలు. పచ్చి చెనక్కాయ కిలో 45 రూపాయల నుంచి 50 రూపాయలు. పుదీనా 50 పీసుల బస్తా 250 రూపాయలు. కొత్తిమీర 50 పీసుల బస్తా 100 రూపాయలు. సొరకాయ కిలో 25 రూపాయల నుంచి 30 రూపాయలు. బీరకాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. కాకరకాయ కిలో 30 రూపాయలు. పన్నీర్ కాకరకాయ కిలో 30 నుంచి 35 రూపాయలు. దోసకాయ కిలో 10 రూపాయలు. స్వీట్ కార్న్ కిలో A grade 20 నుంచి 25 రూపాయలు. టమాటో 15 కేజీల బాక్స్ 450 రూపాయలు. టమాటో 30 కేజీల బాక్స్ 900 రూపాయలు పలికినాయి. ముఖ్య గమనిక: కోయంబేడు ప్రారంభం టైమింగ్ రాత్రి 12 గంటల నుంచి ఉదయం 7 గంటల వరకు జరుగుతుంది.